హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఈ రోజు అయితే చికెన్ తీసుకొచ్చారు, తీసుకురారేమో అనుకున్నాను. చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇంకా చికెన్ అయితే ఒక పది సార్లు అయితే శుభ్రంగా కడిగేసానండి. ఒక ఆనియన్స్ కూడా, పచ్చిమిర్చి కూడా ఆయనే కట్ చేసి ఇచ్చారు. ఎందుకో మరి ఈ రోజు ప్రేమ పొంగింది నా మీద. ఇంకా నేనైతే మసాలా కూడా ప్రిపేర్ చేస్తా ఉన్నానండి. తొందరగా అయితే మసాలా కూడా ప్రిపేర్ చేసేసాను. ఈరోజు కొంచెం డిఫరెంట్గా వేసాను. ఇంకా బోన్లెస్ చికెన్ తీసి అయితే మా బుడ్డోడికి అయితే ఫ్రై చేశానండి. చికెన్ గ్రేవీ కర్రీ కూడా చేశాను. మామూలుగా లేదండి. బగారా రైస్లో కానీ చపాతీలో కానీ అద్రిపోతుంది. ఇంకా దసరా పండగనైతే సెలవులు అయితే ఇచ్చేసారు పిల్లలకైతే. ఇంకా దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయి రేపటి నుంచి అయితే. ఇంకా చాలా మంది చక్కగా జరుపుకోవాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా దేవుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని. ఇంకా చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. Akhil Parveen vlogs search చేయండి. ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఆల్లో పెట్టుకుని నా ఫుల్ వీడియోలు, షార్ట్ వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.